ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయము ద్వారా మీకు సమాధానాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్య పరిచర్యలో నా వంతుగా ఈ పరిచర్యను చేయుచున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ సహకారం నాకు అందించగలరని కోరుచున్నాను. ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి సత్య వాక్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాను. మీ విలువైన సలహాలను, సందేహాలను కామెంట్స్లో తెలియజేయండి. వాటిని తదుపరి వీడియోలలో వివరించుటకు ప్రయత్నం చేయగలను. ధన్యవాదములు. నేటి విశ్వాసులకే కాదు, సంఘ కాపరులకే దేవుని ఆజ్ఞలపై అనేక సందేహాలు ఉన్నాయి. వాటిని అపార్థం చేసుకొనడంలో విశ్వాసుల కంటే ముందంజలో సంఘ కాపరులే ఉన్నారనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే సంఘ కాపరులు సంఘంలో దేవుని వాక్యం బోధించాలని దేవుని వాక్యం ధ్యానించడం లేదు. ఆ సంఘంలో ఉన్న పెద్దలను, రాజకీయ నాయకులను బుజ్జగించడంలోనే అధిక ప్రాధాన్యత కనబరుస్తున్నారు. దానివల్ల విశ్వాసులకు సరైన వాక్యం అందడం లేదు. దేవుని ఆజ్ఞల పట్ల అవగాహన మచ్చుకైనను కనబడటం లేదు. దేవుని ఆజ్ఞలను పాటించనవసరం లేదు అని అవి కొట్టివేయబడ్డాయని బోధిస్తుంటారు. కానీ ఆజ్ఞలను పాటించాలని, వాటిని మనం మీరకూడదు అని వాళ్ళే బోధిస్తూ ఉంటారు. అదేంటండి, ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయి అని మీరే చెప్పారు కదా అంటే అవి పాత నిబంధన ఆజ్ఞలు, మనం పాటించాల్సిన ఆజ్ఞలు కొత్త నిబంధన ఆజ్ఞలు. ఓహో, అంటే దేవుడు కూడా ఆయన ఆజ్ఞలైన ఆయన మాటలను మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటాడా అని మనం అనుకోవాలి. చాలామంది విశ్వాసులు మేము దేవునికి భయపడుతున్నామని, ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ఆయన ఆజ్ఞలు పాటించరు. ఆయన మార్గములో నడుస్తున్నామనుకుంటారు, కానీ ఆయన ఆజ్ఞలు పాటించరు. అసలు ఆజ్ఞలకు దేవునికి భయపడడానికి, ఆయన మార్గంలో నడవడానికి సంబంధం ఏంటని మీరు అనుకోవచ్చు. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడినట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం, నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఇలా ఎన్నో వచనాలు దేవునికి భయపడడం అంటే ఆయన ఆజ్ఞలు గైకొనడమని, ఆయన మార్గములో నడవడమని, ఆయన ఆజ్ఞలను పాటించడమని మనకు వాక్యం సెలవిస్తుంది. కానీ నేటి క్రైస్తవ విశ్వాసులు పైకి డంబముగా దేవునికి భయపడుతున్నట్లు జీవిస్తుంటారు. కానీ లోపల దేవుని ఆజ్ఞలను పాటించక అవిధేయుల వలె జీవిస్తున్నారు. వారి అవిధేయతను కప్పిపుచ్చుకోవడానికి దేవుని ఆజ్ఞలు కొట్టివేయబడినట్లు వాక్య వక్రీకరణలు చేస్తున్నారు. దేవుని ఆజ్ఞల ప్రస్తావన వస్తే వారి బ్రతుకులు అన్నీ బయటపడతాయని ఆజ్ఞల ప్రస్తావనే రాకుండా వాక్యాలు బోధిస్తున్నారు. పిట్ట కథలు, కాల్పనిక కథలు, నేను అది చేశాను, నేను ఇది చేశాను అంటూ సొంత డబ్బాలు కొట్టుకుంటున్నారు. అదే దేవుని వాక్యంగా బోధిస్తున్నారు, విశ్వాసులను భ్రమపరుస్తున్నారు. అసలు ఆజ్ఞలు అంటేనే ఉలిక్కిపడే వీళ్ళు భయపడుతున్నామంటూ దేవుని ఆజ్ఞలు పాటించడం లేదు. దేవుని బాటలో నడుస్తున్నామంటూ దేవుని ఆజ్ఞలు పాటించడం లేదు. మరి వీళ్ళు భయపడుతున్నది దేవునికేనా? నడుస్తున్నది దేవుని మార్గములలోనేనా? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగో వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది అనగా సాతాను సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఏడవ వచనం, దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పెను. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.